హాయ్ అన్న అందరికీ, మేమైతే కొండపల్లి క్రషర్కి లోడింగ్కి వెళ్తున్నామండి. ఆ క్రషర్కి వెళ్ళే దారిలో ఉన్నాం. ఒకసారి ఈ రోడ్లు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల అన్నట్టు ఉన్నాయి. అదే దారుణం అండి. ఈ రోడ్లు మాత్రం మారట్లేదు. ఈ రోడ్లోనే మా బండిది బెల్ క్రాంక్లు, బెల్ క్రాంక్ రాడ్లు మొత్తం కూడా ఆపోజిట్ డైరెక్షన్ లో బెండ్ అయిపోయినాయి అనమాట. 1188 మరి దారుణం కింద ఉన్నాయండి ఈ రోడ్లు అయితే. ఇలా ఎక్కి ఇలా దిగుతున్నాయి ఈ రోడ్డు. ఈ రోడ్డు మాత్రం ఎన్నిసార్లు చెప్పినా కానీ మారట్లేదు. ఒకసారి చూడండి, మరి దారుణంగా ఉన్న రోడ్డు అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద గోతులు. ఈ క్రషర్లకు వెళ్ళే దారిలో అయితే మరి దారుణంగా ఉన్నాయి గోతులు. బండి లోతు పోయి ఉందన్నమాట. ఈ కొండపల్లి క్రషర్లకు వెళ్ళే దారులు అయితే అసలు మారట్లేదండి, బాగు చేయట్లేదు వీటిని మాత్రం. ఉంటాయి క్రషర్లు ఉన్నాయి కానీ ఒక్క క్రషర్ల నుంచి కూడా ఒక్క బండి మెటీరియల్ కూడా ఒక్క గోతులో కూడా పోయట్లేదు. మరి ఎంత దారుణంగా ఉన్నాయి చూస్తున్నారు రోడ్లు అయితే. ఈ గోతు లెక్క బాగుంటది, కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత చూద్దరు కానీ. చూడండి మట్టి బళ్ళు మట్టి తోలుతున్నట్టు ఉన్నాయి. వాళ్ళు పోసారు ఈ పెద్ద గోతులు. కొద్ది లెక్క ఒక పర్లాంగ్ మాత్రం ఇలా తారు రోడ్డు ఉంటుందండి. ఇదైతే పెద్ద గొయ్య, ఎటు సెంటర్ చేయడానికి కుదరదు. ఎటు దింపినా కానీ రైట్ కో లెఫ్ట్ కో వాలిపోద్ది. రైట్ సైడ్ దింపితే రైట్ సైడ్ వాలిపోద్ది, లెఫ్ట్ సైడ్ దింపితే లెఫ్ట్ సైడ్ వాలిపోద్ది. అక్కడ మట్టి పోసారు. ఈ మట్టి బళ్ళు తిరుగుతున్నాయి కొండగట్టు నుంచి మట్టి తోలే బళ్ళు. ఆ బళ్ళోళ్ళు పోసారు. అక్కడ బళ్ళు వస్తానే ఉన్నాయి. బ్లాస్టింగ్ ఉండే కొండ మీద పొగ కనపడుతుందా? అదిగోండి ఆ పొగ. ఆ పొగ చూడండి, గుండెకాయలు అయితే దద్దరిల్లిపోతాయి. ఎందుకంటే ఏ రాయి వచ్చి ఎక్కడ తగులుద్దో కూడా తెలియదు. మరీ దారుణం అండి. కింద బళ్ళు వెళ్తున్నాయి. కనీసం బళ్ళు కొంత దూరం వరకు ఆపుకోవాలి. రాత్రిలాగే క్రషర్లో మేము భోంచేస్తున్నాం. బ్లాస్టింగ్ చేశారు. పెద్ద రాయి వచ్చి పడిపోయింది, ఒక 8-9 కేజీల రాయ. బ్లాస్టింగ్ జరిగేటప్పుడు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల వరకు బళ్ళు అయితే ఆపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రాయి తగిలితే మన ప్రాణం ఏ పాటిదండి, స్పాట్లో చచ్చిపోతాం. అంతంత సైజు రాళ్ళు వచ్చి పడతాయి అనమాట. చాలా డేంజర్ అండి. కొండల్లో బ్లాస్టింగ్ జరిగేటయ్యానా ఈ గ్లాసులు బద్దలు కొట్టుకుని కూడా వచ్చేస్తాయి. ఎదురుగుండా జరిగితే ఎదురుగుండా వచ్చి పడిపోద్ది రాయ. ఉంది ఆ స్పాట్లో వచ్చి ఇదే తిన్నంగా పడితే తలకాయ తగిలినా, ఛాతీకి తగిలినా, పొట్టలో తగిలినా స్పాట్లో చచ్చిపోతాం. అంత డేంజర్గా ఉంటాయండి ఈ క్రషర్ నుంచి తోలకాలు బ్లాస్టింగ్ టైంలో అయితే. దయచేసి మా లారీ డ్రైవర్ల కష్టాలు అర్థం చేసుకోండి. ప్రాణాలు ఏ రూపంలో పోతాయో తెలియదు, ఏ టైంలో మేము చనిపోతామో తెలియదు. శుభ్రంగా ఉన్నంత వరకే మా జీవితం సేఫ్, అన్నీ బాగున్నంత వరకే మేము సేఫ్. ఏ చిన్న మిస్టేక్ వచ్చినా ఏ టైం ఎలాంటిదో తెలియదు. నీళ్ళ మీద బుడగలాంటిది అనమాట మా జీవితం. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతూ ఉంటే జరుగుద్దని ఎక్స్పెక్ట్ చేసే లోపల మా ప్రాణం పోయినా పోవచ్చు. అంత డేంజర్ కండిషన్లో మేము ఈ రోడ్ల కోసం కానీ సొసైటీ కోసం కానీ మేము కష్టపడుతున్నాం అన్న. దయచేసి మా కష్టాలు.